Juvvadi Narsingarao సమకాలీన రాజకీయాల్లో ఈ పేరు ఒక ట్రెండ్, ఒక బ్రాండ్. ఇంకా చెప్పాలంటే కోరుట్ల కింగ్. అవును, ఇదేదో ఆషామాషగా ఇచ్చిన బిరుదు కాదు. ఐదు దశాబ్దాలుగా తెలంగాణలో juvvadi అనేది ఒక సంచలనం. నీతి నిజాయితీకి, మంచికి, మానవత్వానికి మారుపేరుగా నిలిచి గెలిచిన మంత్రి juvvadi ratnakar rao తెలియనిది ఎవరికి? రాష్ట్ర రాజకీయాల్లో ఆయన వేసిన ముద్ర, ఆయన చూపిన బాట ఎవరు మర్చిపోతారు? అంతటి మహానాయకుడు తనయుడే మన juvvadi narsinga rao. తండ్రి అడుగుజాడల్లో, ఆయన ఆశయ సాధనలో నర్సింగరావు నడుస్తున్న తీరు తండ్రిని తలపిస్తోంది. నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించేందుకు నర్సింగరావు చూపిన తెగువ, పడ్డ కష్టం తండ్రిని మరిపించింది కూడా. ఎన్ని పోరాటాలు, ఎన్ని పాదయాత్రలు, ఎన్ని ధర్నాలు, పదేళ్లపాటు బీఆర్ఎస్కు వణుకు పుట్టించింది మన నర్సింగన్ననే. మాయోపాయాలతో, ఫోన్ ట్యాపింగ్లతో ప్రత్యర్థులు స్వల్ప ఓట్లతో ఓడించినా, ఎన్నిసార్లు ఓటమి పలకరించినా నర్సింగన్న వెన్ను చూపింది లేదు, నిరాశ పడ్డది లేదు. ఆయనకు పదవులతో సంబంధం లేదు, ప్రజలతో ఆయనది పేగు బంధం. అందుకే అన్నా అంటే నేనున్నా అంటూ ముందు కురుకుతారు. ఎక్కడ కష్టముంటే అక్కడ నర్సింగన్న ఉంటాడు, వెంటనే ఆదుకుంటాడు, అండగా ఉంటాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సాన్నిహిత్యం, మంత్రులందరితో అన్నా తమ్మి అనేంతటి బంధం, జాతీయ నేతలు సైతం నర్సింగన్న అంటూ అడిగింది లేదనకుండా చేసేంతటి మంచితనం. అందుకే కోరుట్లకు నిధుల వరద పారుతోంది. కోరుట్ల అభివృద్ధి నర్సింగన్న అభివృద్ధిలోనే పరుగులు పెడుతోంది. అంతేకాదు, కోరుట్ల కాంగ్రెస్కు జవసత్వాలు నింపింది కూడా నర్సింగన్ననే. ఆయనది జగమంత కుటుంబం. వర్గాలు వైషమ్యాలు లేకుండా అందరినీ కలుపుకుపోయే అజాత శత్రువు, కల్మషం లేని అందరివాడు, ఆత్మబాంధవుడు. నాయకులంటే ఇలాగే ఉండాలి అనిపించేంతటి స్వచ్ఛత ఆయన సొంతం. అలాంటి వారు చిరకాలం వర్ధిల్లాలి, చిరంజీవులై వెలగాలి, శతాయుష్కులై నిలవాలి. juvvadi narsinga rao గారు, మీకు మా జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి.